బత్తాయి రైతులకు ధన్యవాదములు. బత్తాయిలో గడ్డి మందు స్ప్రే చేసే సమయంలో పూతలు లేనప్పుడు, అంటే పిండి దశలో ఉన్నప్పుడు మాత్రమే గడ్డి మందులు స్ప్రే తప్పనిసరిగా స్ప్రే చేయాల్సి వచ్చినప్పుడు స్ప్రే చేయండి. పిండి దశలో ఉన్నప్పుడు అప్పుడు స్ప్రే చేసే సందర్భంలో ఈ గ్లైసోఫేట్ యొక్క అంటే గడ్డి మందు యొక్క అవశేషాలు అంటే ఆ ధూళి రేణువులు మొక్క యొక్క చివర్లు అంటే పిందె మీద కానీ మొక్క మీద కానీ పడకుండా మన వీడియోలో చూపిస్తున్నటువంటి గన్ను ఉపయోగించి ధూళి రేణువులు ఎటువంటి సందర్భంలోనూ మొక్కకు పడకుండా జాగ్రత్తలు తీసుకొని స్ప్రే చేయండి. ఈ గడ్డి మందు స్ప్రే చేసే సమయంలో కొద్ది వరకు భూమిలో తేమ శాతం ఉండే సమయంలో స్ప్రే చేయండి. ఆ స్ప్రే చేసిన రోజు అంటే ఒక ట్వంటీ ఫోర్ అవర్స్ లోపు వర్షం పడకుండా ఉంటే మంచిది. పడకుండా ఉండేటట్టు చూసుకొని స్ప్రే చేయండి. భూమిలో తేమ శాతం ఉంటూ ఆ రోజు మనకు ట్వంటీ ఫోర్ అవర్స్ మనం స్ప్రే చేసిన తర్వాత ట్వంటీ ఫోర్ అవర్స్ వర్షం పడకుండా ఉండేటట్టు చూసుకోండి. ఒకవేళ మనం స్ప్రే చేస్తున్నట్టు ఇప్పుడు వీడియోలో చూపిస్తున్నట్టు స్ప్రే చేస్తూ పాదుల కింద మనం స్ప్రే ఎక్కువ స్ప్రే చేసామనుకోండి, ఆ స్ప్రే చేసిన రోజు వన్ టూ త్రీ అవర్స్లో వర్షం పడింది అనుకోండి, పోనీ ఆ రోజు ఈవినింగ్ లోపల వర్షం పడింది అనుకోండి, ఆ గడ్డి మందు యొక్క అవశేషాలు భూమి లోపలికి వెళ్ళి వేరు వ్యవస్థ పీచు వేరు వ్యవస్థకు తగిలి ఒక సైడ్ నుంచి కుళ్ళిపోతుంది. ఆ వేరు వ్యవస్థ అనేది కుళ్ళిపోతుంది. అది మీరు ఏమనుకుంటారంటే ఇది వేరుకుళ్ళు వచ్చింది మొక్కకు అనుకుంటారు. వేరుకుళ్ళు అనే సబ్జెక్ట్ లేదు, చాలా తక్కువ వేరుకుళ్ళు వచ్చేది. ఈ గడ్డి మందుతోనే రకరకాల మనం అనుకుంటాం ఈ మొక్క వేరుకుళ్ళు సమస్య వచ్చింది అనుకుంటాం, కాదు, అది గ్లైసోఫేట్ సమస్య. వీలైనంత వరకు గ్లైసోఫేట్ను తగ్గించుకోండి. తప్పనిసరి పరిస్థితుల్లో లేబర్ సమస్య ఉంది కాబట్టి మనకు గ్లైసోఫేట్ వాడినా ఆ సమయ సందర్భాలను చూసుకొని స్ప్రే చేయండి. ఇంకా ఈ వీడియో చూసిన ఇంకా అమర్నాథ్ రెడ్డి సార్ గారు ఖచ్చితంగా మనల్ని కామెంట్ చేస్తారు, మాకు ముందే వాన పడుతుందని మాకు ముందే తెలుస్తుందా అది ఇది అనొచ్చు, అది ఆయన ఇష్టము. జనరల్గా వర్షం పడకుండా ఉంటే బాగుంటుందని నా అభిప్రాయం. ఎందుకంటే ఆ అవశేషాలన్నీ లోపలికి పోవడం కొద్ది ఒక ట్వంటీ ఫోర్ అవర్స్ దాటిన తర్వాత ఆ అవశేషాలకు కొద్దిగా ఈ వాతావరణ గాలి ఇదంతా తగలక దానికి పవర్ తగ్గిపోతుంది. మనకు ట్వంటీ ఫోర్ అవర్స్ లోపల వర్షం పడితే ఆ అవశేషాలు లోపలికి వెళ్ళి పీచు వేరు వ్యవస్థ దెబ్బతినుకుంటూ వేరుకుళ్ళు వస్తుంది. వేరుకుళ్ళుకు సంబంధించిన ట్రీట్మెంట్లు మీరు ట్రైకోడర్మాలు ఇచ్చుకోండి, ఏమైనా చేసుకోండి, మనం దాన్ని కంట్రోల్ చేయలేము. ఎందుకంటే అది గడ్డి మందు వల్ల ప్రభావం చూపింది కాబట్టి కంట్రోల్ కాదు. ఈ గడ్డి మందులు స్ప్రే చేసిన ఒక వారంలోపు ఏదన్నా స్ప్రే చేయాల్సి వచ్చినప్పుడు, మొక్కలకు ఏదైనా స్ప్రే చేయాల్సి వచ్చినప్పుడు తప్పకుండా న్యూట్రియన్స్ స్ప్రే చేయండి. ఎందుకంటే పొరపాటున మనం స్ప్రే చేసినటువంటి మనం స్ప్రే చేసినటువంటి ఈ గడ్డి మందు మొక్కల యొక్క చివరల లేత ఆకుల మీద పడినప్పుడు ఆ కాండం మీద ఈ పోషక పదార్థాలు, హార్మోన్స్ ఇవన్నీ నిర్వీర్యం అయిపోయింటాయి. అప్పుడు చిన్నగా వెండి ఎండిపోతూ ఎండిపోతూ కొమ్మ ఎండిపోతూ పోతుంది. కాబట్టి దాన్ని అంతో ఇంతో తగ్గించుకోవడానికి న్యూట్రిన్ స్ప్రే చేయండి. ఈ గడ్డి మందులు కూడా స్ప్రే చేసే సమయంలో ఎక్కువ డోసెస్ వాడద్దండి. తక్కువ డోసెస్లోనే గడ్డి మందుని చంపుకునే ప్రయత్నం చేద్దాం. చెట్లు పాదుల్లో స్ప్రే చేయకుండా పాదుల్లో గడ్డి మాత్రం లేబర్ ద్వారా మనం తీసేసుకుందాం. గడ్డి తక్కువ డోసెస్ అంటే గ్లైసోఫేట్ మామూలుగా ఏడు లీటర్ వచ్చి ఏడు ట్యాంకులు వాడుతున్నారు. అంటే ట్యాంక్ అంటే twenty litres, one forty litres వాడుతున్నారు. ఇంకొక ట్వంటీ లీటర్స్ ఎక్కువ వాటర్తో మీరు స్ప్రే చేసినా కానీ ఖచ్చితంగా గడ్డి నిర్వీర్యం అయిపోతుంది. వీలైనంత వరకు మనకు ప్రమాదం అనిపించింది కొద్దిగా డోసెస్ తగ్గించుకోవడం మంచిది. కొద్దిగా జీవామృతం అలవాటు ఉన్న వాళ్ళు డ్రిప్ ద్వారా తక్కువ డబ్బే తక్కువ ఖర్చుతో కూడుకున్న పని కాబట్టి జీవామృతం తయారు చేసి డ్రిప్ ఇరిగేషన్ ద్వారా ఇవ్వడం వల్ల ఈ గడ్డి మందు కొట్టినా ఆ మొక్కల్ని ఏమీ చేయలేదు.